శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 31వ శ్లోకము. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. ఈ నామము మనము చేసే పనులలో విఘ్నాలు పోవడానికి, భండాసురుని సైనికులు తయారు చేసిన జయ విఘ్నాలు అనే విఘ్నయంత్రాలను మహాగణేశుడు చిన్నాభిన్నం చేయడాన్ని చూసి అమితానందం పొందిన లలితామాతకు నమస్కారము. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. ఈ నామము ద్వేషము పోవడానికి, శత్రువులు మిత్రులుగా మారడానికి. భండాసురుడు సర్వము కోల్పోయి యుద్ధంలో తన మీద వాడు ప్రయోగిస్తున్న శస్త్రాలను నాశనం చేయడానికి అస్త్రాలను ప్రయోగిస్తున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.